హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన రెసిపీస్ వచ్చేసి vegetable biryani మరియు వంకాయ బఠానీ కర్రీ అయితే తయారు చేస్తున్నానండి. చాలా సింపుల్గా పిల్లల లంచ్ బాక్స్లోకి అలానే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి బాక్స్లోకి పెట్టడానికి చాలా సింపుల్గా అయిపోద్దండి, ఎక్కువ టైం పట్టకుండా. అలానే పెరుగు చట్నీ ఎలా తయారు చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో అయితే చాలా సింపుల్గా చూపించానండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం రండి. ఇక్కడ వచ్చేసి బిర్యానీ మసాలా తీసుకున్నాను. అలానే బఠానీలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కాలీఫ్లవర్, క్యాప్సికమ్, టమాటా, క్యారెట్, బీన్స్, అలానే కొత్తిమీర, పుదీనా, పొటాటో ముక్కలు ఇవన్నీ కూడా తీసుకున్నానండి నేను. ఇంకా మీ దగ్గర ఏమైనా వెజిటేబుల్స్ ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నాను. బాస్మతి రైస్ని రెండు గ్లాసులు అయితే తీసుకుంటున్నానండి. ముందే మనం కడిగేసి నానబెట్టుకోవాలన్నమాట బాస్మతి రైస్ని. ఇక్కడ మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం కొలుసుకుంటున్నామో అదే గ్లాస్తో కూడా నీళ్లు పోసుకోవాలండి. ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ అయితే సరిపోతుందండి. బాస్మతి రైస్ కదా, మరి మెత్తగా అయిపోకూడదు, కొంచెం పలుకులుగా ఉండాలంటే ఒకటి గ్లాస్కి ఒకటిన్నరే పోసుకోండి నీళ్లు. ఇలా నానబెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని నేనైతే కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ మరిగిన తర్వాత కొంచెం నెయ్యి కూడా వేస్తున్నానండి. ఆయిల్ మరియు నెయ్యి కూడా వేసుకోవచ్చు అనమాట. మీ దగ్గర డాల్డా ఉంటే డాల్డా కూడా వేసుకోవచ్చు. రెండు కూడా మరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మసాలా సరుకులు అయితే వేస్తున్నాను. చెక్క, లవంగాలు, ఇలాచి, అలానే మరాఠీ మొగ్గ ఒకటి, కొంచెం బిర్యానీ ఆకు. ఇంకా అంతకన్నా ఏమి వేయట్లేదు. సాజీర ఇవన్నీ కూడా వేసుకోవచ్చు, కానీ పిల్లలు తినేది కదా లంచ్ బాక్స్లోకి, అందుకనేసి నేను సింపుల్గానే వేస్తున్నాను, కొంచెం తక్కువ మసాలాలు వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా వన్ బై వన్ వేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ కొంచెం ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత వేయించుకోండి. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఇక్కడైతే నేను తీసుకున్న క్వాంటిటీకి సరిపడగా వేస్తున్నాను. మీరు ఎంత క్వాంటిటీలో చేసుకుంటే దానికి పెంచుకుంటూ ఉండండి. నేనైతే రెండు గ్లాసులు తీసుకున్నాను కాబట్టి ఒక స్పూన్ వేసుకున్నాను. తర్వాత బఠానీలు, కాలీఫ్లవరు, అలానే క్యారెట్, బీన్స్, ఇంకా అన్నీ కూడా మనకి వెజిటేబుల్స్ ఏమున్నాయి అన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. మీరు ఏం తినగలుగుతారని. ఇక్కడ నా ఇంట్లో ఏమున్నాయో అవి అయితే వేస్తున్నాను. మీ దగ్గర ఇన్ని లేకపోయినా ఒకటి రెండు ఉన్నా కూడా చేసుకోవచ్చు, మరి ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా మొత్తం పుదీనా, కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఫైనల్గా అన్నీ వేసేసిన తర్వాత కొంచెం వేయించుకోండి. తర్వాత కొంచెం పసుపు, అలానే ఇందులోకి కొంచెం గరం మసాలా, అలానే కొంచెం కారము, ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత వేయించేసుకోండి. ఈ మసాలాలన్నీ కూడా ఆ ముక్కలకు బట్టి ముక్క లోపలి వరకు మనకి మసాలా ఫ్లేవర్ అనేది తెలుస్తుంది అనమాట. మీరు కొంచెం మసాలా ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, మరి ఏం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు వచ్చేసి నానబెట్టుకున్న బియ్యంలో నుంచి నీళ్ళన్నీ తీసేసిన తర్వాత బియ్యాన్ని వేసేసుకొని ఒకసారి బకెట్ గరిటెతోటి బియ్యం విరిగిపోకుండా లైట్గా ఒకసారి కలుపుకొని తర్వాత వాటర్ పోసేసుకోండి. రెండు గ్లాసులు బియ్యానికి నేను ఇక్కడైతే మూడు గ్లాసులు నీళ్ళు అయితే పోసుకున్నానండి. రెండు గ్లాసులు బియ్యం అలానే మూడు గ్లాసులు నీళ్ళు అయితే పోసాను. పోసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కూడా కలిపేసుకొని ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు ఏంటంటే మీరు ఎంత తినగలుగుతారో అంత వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు. ఇక్కడ నేను కొంచెం వేసిన తర్వాత మళ్ళీ ఉప్పు చూసుకొని చాలకపోతే మళ్ళీ ఒకసారి వేసుకుంటాను అనమాట. ఇక్కడ నాకు కొంచెం తగ్గినట్టు అనిపించింది, ఇంకొంచెం యాడ్ చేస్తున్నాను ఉప్పు. ఇలా ఉప్పు వేసేసిన తర్వాత విజిల్ పెట్టేసుకొని, ఒకటే విజిల్ అండి. మా కుక్కర్ ఏంటంటే ఒక విజిల్ వచ్చేసరికి అన్నం రెడీ అయిపోతుంది. నేనైతే ఒకటే విజిల్ పెట్టేసాను. ఇక్కడ వచ్చేసి పెరుగు చట్నీ అయితే తయారు చేస్తున్నాను. దీంట్లోకి పెరుగు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, కొత్తిమీర, సాల్ట్ ఇవైతే వేసుకుంటున్నాను. మీకు పెరుగు చట్నీ ఒకవేళ క్యారెట్ రంగు వచ్చేసిందంటే ఏం చేస్తారంటే కడిగేయండి ఫస్ట్ వాటర్లో తురిమిన తర్వాత కడిగేసుకొని అప్పుడు వేసుకోండి. అప్పుడు ఏంటంటే పెరుగు చట్నీ వైట్గా అలానే ఉంటుంది అనమాట, క్యారెట్ కలర్ రాకుండా. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, కలర్ రావద్దు అనుకున్న వాళ్ళు ఇది ఒక చిన్న టిప్ అనమాట మీకు. మీరు కట్ చేసినవన్నీ కూడా కొంచెం వాటర్లో కడిగేసి అప్పుడు పెరుగులో వేసుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకి రైతా తయారైపోయింది. అలానే విజిల్ కూడా వచ్చేసింది. విజిల్ అంతా ఆవిరిపోయిన తర్వాత నేను ఇక్కడ మూత తీసుకొని మసాలాలు మనం వేసినవి ఉన్నాయి కదా, అవి పైకి వచ్చేస్తాయండి, తీసేసేయండి చేతితోటి. పిల్లలకి ఇవేంటంటే పంట కింద పడేసరికి వాళ్ళు తినరు అనమాట. అందుకనేసి ఈ ఆకు, ఈ చెక్క, లవంగం వేసాం కదా, అవన్నీ కూడా పక్కా తీసేసాను. తీసేసిన తర్వాత గరిటెతోటి చక్కగా కింద నుంచి కలుపుకోండి, పొడి పొడిగా వస్తుంది అనమాట రైస్. మనం ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాసే పోసాం కాబట్టి పొడి పొడిగా వస్తుంది. ఇలా మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళిపోయే వాళ్ళకి, అలానే పిల్లలు లంచ్ బాక్సుల్లోకి సింపుల్గా అయిపోద్ది అనమాట. చాలా ఈజీగా కర్రీ వండాలి, మనం అన్నం వండాలి ఇలా అనే దానికంటే కూడా చాలా ఫాస్ట్గా అయిపోద్ది. మీరు ఇంకా నైటే కట్ చేసి పెట్టేసుకున్నారంటే ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒక బౌల్లోని మార్నింగ్ లేవంగానే ఇంకా వేయించేసుకొని ఇంకా రైస్ వేసేస్తే మనకి తొందరగా అయిపోద్ది అనమాట.
చూసే చూసారు కదండి vegetable biryani ఎలా తయారు చేసుకోవాలనేది. ఇప్పుడు వచ్చేసి ఈ రైస్లోకి బఠానీ వంకాయ కర్రీ ఎలా తయారు చేసుకోవాలనేది ఇక్కడైతే చూపించబోతున్నాను.
ఈ కర్రీ వచ్చేసి చపాతీలోకి, పూరీలోకి, అలానే వెజిటేబుల్ రైస్లోకి చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నేను బఠానీ ముందే నానబెట్టుకున్నానండి నైటే. అంటే ఇవి ఎండిపోయిన బఠానీ అంటారు కదా, పచ్చి బఠానీ కాకుండా పచ్చి బఠానీలు అయితే మనం నానబెట్టని అవసరం లేదు. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలానే టమాటాలు, వంకాయలు అయితే తీసుకున్నాను కర్రీకి. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి.
ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అలానే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేస్తున్నాను. వేసుకొని వేయించుకోండి. మంట అయితే కొంచెం మీడియంలో కానీ హైలో కానీ పెట్టుకోండి, ఎందుకంటే ఉల్లిపాయలు తొందరగా వేగవు కదా, అందుకనేసి. ఇప్పుడు కొంచెం పసుపు అలానే రుచికి సరిపడగా ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు పసుపు వేయడం వల్ల ఏంటంటే ఉల్లిపాయ ముక్క తొందరగా మగ్గుతుందండి. ఉల్లిపాయలో ఉన్న నీరు బయటకు వచ్చేసి తొందరగా వేగుతుంది అనమాట. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేస్తున్నాను. ఒక స్పూన్ అయితే వేసుకున్నానండి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదండి. వంకాయ ముక్కలు ఎప్పుడు కూడా వాటర్లో కొంచెం ఉప్పు వేసి అప్పుడు ముక్కలు కట్ చేసి వేసుకోండి. అలానే ముందు కట్ చేసి పెట్టేసొద్దు. మనం స్టవ్ వెలిగించుకున్న తర్వాత ఉల్లిపాయలు వేగి అంతటిలోపు కట్ చేసుకోవచ్చు వంకాయ ముక్కలు. ముందే కట్ చేసి పెట్టేశారంటే వంకాయ ముక్క అంతా నల్లగా అయిపోద్దండి. అందుకని ఎప్పుడైనా ఇది ఒకటి కొత్త వాళ్ళు బాగా గుర్తుపెట్టుకోండి. మనం ఉల్లిపాయ వేగి అంతటిలోపు వంకాయ ముక్కలు అనేది కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు బఠానీ కూడా వేసేస్తున్నాను. బఠానీ వంకాయ వేసేసిన తర్వాత మరొకసారి అంతా కలుపుకొని మగ్గనివ్వండి. ఇవి ఏంటంటే ఎండు బఠానీ కూడా దొరుకుతుందండి మనకి. స్టోర్ చేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్రీ కన్నా కొంచెం ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ టమాటా ముక్కలు కూడా వేసేసానండి. టమాటా ముక్కలు కూడా వేసేసిన తర్వాత బాగా ఒకసారి కలుపుకోండి. మన టమాటా ముక్కల్లో జ్యూసీ అంతా కూడా బయటకు వచ్చి కర్రీ ఉడకడానికి హెల్ప్ అవుతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి కారం అయితే వేస్తున్నానండి. తర్వాత వచ్చేసి గరం మసాలా. కారం గరం మసాలా వేసిన తర్వాత మరొకసారి మొత్తం అంతా కూడా కలుపుకొని వెంటనే నీరు పోయొద్దండి. ఎందుకంటే మనం వేసిన మసాలాలు పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం లైట్గా వేయించుకోవాలి అనమాట. ఇప్పుడు కొంచెం సేపు వేపిన తర్వాత ఇప్పుడు కొంచెం నీళ్ళు అయితే వేస్తున్నాను. మరీ ఎక్కువైతే వేసుకోవట్లేదండి, ఎందుకంటే ఈ కర్రీ కొంచెం దగ్గరకు ఉంటేనే బాగుంటుంది అనమాట. మరి పులుసులా కాకుండా. ఇదిగోండి, వాటర్ వేసిన తర్వాత మూత పెట్టుకొని బాగా ఉడకనివ్వండి. బఠానీ ఉడికినంత వరకు చూసుకోండి. ఇలా నొక్కొని బఠానీ అలానే వంకాయ ముక్క ఉడికిందో లేదో చూసుకొని మనం స్టవ్ ఆపుకోవాలన్నమాట. మీకు కొంచెం పులుసుగా కావాలంటే ఈ స్టేజ్లో ఆపేసుకోండి, లేదు ఇంకొంచెం దగ్గర కావాలంటే ఇంకొంచెం దగ్గర కూడా మనం రానిచ్చవచ్చు అనమాట కూరని.
ఇక్కడ నేనేంటంటే ఇవాళ వెజిటేబుల్ బిర్యానీలా చేశానండి. దాంట్లో కానీ ఈ కర్రీ అయితే తయారు చేస్తాను అనమాట. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇంకా మనం సర్వ్ చేసుకోవడం అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. పూరీలోకి చపాతీలోకి కూడా బాగుంటుంది. అలానే బగారా రైస్లోకి, vegetable biryani అన్నిటిలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే బఠానీ వంకాయ కర్రీ. అలానే ఇంట్లో అయితే ఇవాళ వెజిటేబుల్ రైస్ చేశానండి బిర్యానీ లాగా. దాంట్లోకి కాంబినేషన్ ఈ కర్రీ అయితే తయారు చేసుకున్నాను. ఇంకా మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.